హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Amma Bomma Muchatlu. ఈరోజు పొద్దున్నే ఇంటి దగ్గరికి ఆవు వచ్చిందండి. సో మా దగ్గర ఉండే బనానాస్ అవన్నీ, మళ్ళీ కొంచెం చీకు ఫ్రూట్ ఇవన్నీ ఉన్నిందనమాట. సో ఇవన్నీ అయితే ఆవుకు పెట్టాము. నాకైతే ఆవులంటే కొంచెం భయం, ఎందుకంటే ఒకసారి ఇలాగే మా ఇంటి దగ్గర రోడ్లో ఆవులు మరి బఫెలోస్ ఇవన్నీ కట్టేస్తారనమాట. అంటే పాలు సప్లై చేస్తారు వాళ్ళు. సో ఒకసారి ఇలాగే నేను ఇంటికి నడుచుకుని వస్తూ ఉంటే ఒక ఆవు ఫుల్ చాలా అగ్రెసివ్గా ఉన్నింది అండ్ పరిగెత్తుకుని వచ్చిందనమాట. అంటే స్టాప్ అయ్యింది. అలాగే ఇంకొకసారి సెకండ్ ఇన్సిడెంట్ వచ్చేసి నేను నార్మల్గా వెళ్తుంటే సడన్గా వచ్చి ఇలా గుద్దేసి వెళ్ళిపోయిందనమాట. సో అప్పటి నుంచి నాకు ఆవులంటే కొంచెం భయం. అండ్ ఇక్కడ ఈ ఆవులు ఏంటి అంటే డైరెక్ట్గా ఒకవేళ గేట్ తెరిచుంటే కాంపౌండ్లోకి వస్తాయి, కాంపౌండ్ నుంచి ఇంటి లోపల కూడా వచ్చేస్తాయి. సో ఇంటిలో టైల్స్ ఉంది కదా, సో ఎక్కడ పడిపోతుందో అనే ఒక భయం ఎక్కువ అనమాట మాకు. ఆ ఫ్రూట్స్ అన్నీ అయ్యాక తర్వాత యాక్చువల్లీ కొంచెం ఈ బొరుగులు మరి బెల్లం పెట్టామన్నమాట. ఎంతకీ ఇంక అక్కడే ఉంది. చాలా యాక్చువల్లీ వెళ్ళమ్మా మళ్ళీ రేపు రా అంటే కూడా వినిపించుకోలేదని సరే బొరుగులు అండ్ బెల్లం పెట్టాం. అది తినేసి ఆవు అయితే వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు మా ఏరియాలో కొంచెం బటర్ఫ్లైస్ తగ్గిపోయాయి, ఎందుకంటే సీజన్ ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది కదా. సో ఆ బటర్ఫ్లైస్ అంతా కొంచెం తగ్గిపోతున్నాయి. కానీ అక్కడ ఇక్కడ ఒకటి రెండు అలా కనిపిస్తుంటాయి అనమాట. అండ్ అవి కనిపించిన ప్రతిసారి నేను వీడియో తీస్తుంటాను. వీడియో తీసిన ప్రతివి నేను పోస్ట్ చేయను, కానీ ఇలా నా చాలా క్యూట్గా అనిపించింది నేను పోస్ట్ చేస్తుంటాను అనమాట. ఏంటిది పిచ్చిదానిలాగా అనుకుంటున్నారా? యాక్చువల్లీ నాకు ఇలా డ్రై లీవ్స్ సౌండ్ అంటే చాలా ఇష్టం నాకు. రోడ్ పైన అట్లా పడి ఉన్నా కూడా నేను యాక్చువల్లీ దాన్ని ఇలా తొక్కుతూ ఉంటానన్నమాట సౌండ్ కోసం. నాలాగా ఎంతమందికి ఆ డ్రై లీవ్స్ అలా క్రంపుల్ చేసినప్పుడు వచ్చే సౌండ్ ఇష్టమని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకొకటి ఇప్పుడు వచ్చేసి అంతా కొత్త కొత్త లీవ్స్ వస్తున్నాయన్నమాట. చాలా గ్రీనిష్గా ఉంది ప్రతి ట్రీ. సో చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ ఫ్లవర్ వచ్చేసి మా ఇంటి దగ్గర ఉంది అండ్ చూడడానికి నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ ఇది మా ఇల్లు కాదు, పక్కింటి కాంపౌండ్ ఆ ఒక ఏరియాలో ఉందన్నమాట. సో నేను మా మమ్మీకి చెప్పాను బాగుంది, కానీ ఏమైనా అంటారేమో అంటే మా మమ్మీ వచ్చి ఎవరేమన్నా చూసుకుందాంలే అని పూలు కోస్తున్నారనమాట. యాక్చువల్లీ ఫుల్ పింక్ ఫ్లవర్స్, దాంట్లో ఈ వైటిష్ ఫ్లవర్ చూడగానే నాకు యాక్చువల్లీ చాలా చాలా నచ్చింది. సో ఇంకా అది కోసుకుని వచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టామన్నమాట. మెంతులు మన బా బాడీకి చాలా ఇంపార్టెంట్, మన బాడీని కూల్ చేస్తుంది ఇలా అంతా మా అమ్మ చెప్తూనే ఉంటుంది. కానీ నేను మెంతులు ఎక్కువ తిన్నండి, నాకు ఒగురు నచ్చదు. సో అందుకే ఈరోజు మేము మెంతి ఆకులతో menthya bath చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకుంటున్నాను. ఆ ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత యాలకులు, లవంగాలు, మసాలా ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వేసుకుని కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత శొంఠి, వెల్లుల్లి మీకు దగ్గర పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దంచి వేసుకుంటున్నాను. వేసుకొని ఉల్లిపాయలు వేసుకుని క్లీన్గా అది గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పచ్చిమిర్చి యాడ్ చేయడం మర్చిపోయాను, సో యాడ్ చేసుకుంటున్నాను. ఆ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఆనియన్లోనే నాకు ఒక హార్ట్ కనిపించింది అనమాట. ఆ ఆర్టిస్టిక్ మైండ్ సెట్ యాక్టివేట్ అయిపోయి దాన్ని కూడా వీడియో తీసాను అనమాట. అంటే మరి కిచెన్లో మూవీస్ పెట్టుకొని చూసేంత ఓపిక నాకు ఉండదని ఇలా నేనే ఎంటర్టైన్మెంట్ వెతుక్కుంటున్నాను అనమాట. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మెంతాకులు వేస్తున్నాను నేను. మెంతాకులు వేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు ఫ్రై చేయాలి. అది ఒక క్రాకర్ లాగా చిటపట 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 అంటాను అనమాట. సో అది అయిన తర్వాత మేము టొమాటోస్ వేసుకుని కొంచెం టర్మరిక్ అండ్ కొంచెం సాల్ట్, కావాలంటే మీరు ఎంత కారం తింటారనే దానిపైన చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మేము చేసుకునే one of the easiest menthya bath అండి. ఎందుకంటే ఇంకా వేరే వేరే టైప్లో చేయొచ్చు menthya bath కూడా, చాలా గ్రైండింగ్ అవసరం ఉంటుంది దానికి. కానీ ఇది ఎలాంటి గ్రైండింగ్స్ లేకుండా, మిక్సీ పట్టకుండా చేసే one of the easiest and చాలా టేస్టీగా కూడా వస్తుంది అనమాట. టొమాటో కొంచెం మగ్గింది, ఆయిల్ అంతా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది అన్నప్పుడు నేను ఇక్కడ పుదీనా వేసుకుంటున్నాను. కావాలి అంటే మీరు కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకునేయచ్చు. దాంతోపాటు నేను ఇక్కడ డ్రై కొబ్బరి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి మీరు కావాలంటే హాఫ్ లెమన్ కూడా ఇప్పుడే పిండుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే టొమాటోస్లో స్వీట్ టొమాటోస్ ఎక్కువ దొరుకుతున్నాయి ఈ మధ్య, పులుపు ఉండే టొమాటోలు తక్కువ దొరుకుతున్నాయి. సో అలా పులుపు బ్యాలెన్స్ చేయాలంటే మీరు హాఫ్ లెమన్ కూడా పిండుకోవచ్చు. టొమాటో అంతా కొంచెం సాఫ్ట్ అయిపోయాక మేము ఇలా స్మాష్ చేసుకుంటామండి. ఇలా టొమాటో స్మాష్ చేసుకోవడం వల్ల చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అండ్ ఆ పెద్ద పెద్ద టొమాటో ముక్కలు మేము తినేటప్పుడు కూడా ఊరికూరికే దొరకవన్నమాట. తినడానికి కూడా చాలా బాగా ఉంటుంది. టొమాటోది పచ్చి వాసన అంతా పోయింది అని కమ్మగా వాసన వచ్చినప్పుడు మేము రైస్ యాడ్ చేసుకుంటాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేము కుక్కర్లో విజిల్ పెట్టమన్నమాట. మా ఇంట్లో కుక్కర్లో విజిల్ పెట్టిన రైస్ నేను కానీ అమ్మ కానీ తినము. సో కుక్కర్లోనే దమ్లో మేము ఉడికించుకుంటాము. సో ఇదండి మా ఇంటి menthya bath recipe. And తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ menthya లీవ్స్ నేను ఇక్కడ యూస్ చేయలేదు, ఎందుకంటే అది చేదు వచ్చేస్తుంది రైస్లో అని. కానీ మీరు ఎక్కువ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ కుకింగ్ ఇంకేం ఫినిష్ అయిపోతుంది అనే టైంలో బయట చాలా బర్డ్స్ సౌండ్స్ వచ్చాయన్నమాట. అంటే మా ఇంట్లో బర్డ్స్ కొంచెం సైలెంట్గానే ఉన్నాయి, కానీ బయట చూస్తే మా ఇంటి పక్కన ఉండే ఒక ఫ్లవర్ చెట్టు పైన చిన్ని చిన్ని బర్డ్స్ వచ్చి గూడు కట్టడానికి చూస్తున్నాయి అన్నమాట. అంటే నెస్ట్ ఒకసారి మా గార్డెన్లో పెట్టిండాయి, కానీ అప్పుడు వాన వల్ల ఆ నెస్ట్ డిస్ట్రాయ్ అయిపోయిందనమాట. సో అవే బర్డ్స్ వచ్చేసి ఇప్పుడు వెతుకుతున్నాయి మళ్ళీ నెస్టింగ్కి. ఇది one of the wild crow types అనమాట. దీన్ని తెలుగులో కానీ కన్నడలో కానీ ఏమంటారు అనేది నాకు తెలీదు. మీకెవరికైనా ఈ బర్డ్ని ఏమంటారు అని తెలిస్తే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. కానీ ఈ బర్డ్ని చూస్తే చాలా లక్కీ అంటారంట, అండ్ చాలా మంది పూజలు కూడా చేస్తారు అని విన్నాను అనమాట. ఇది ఎంతవరకు నిజం అబద్ధం ఇది కూడా నాకు తెలియదండి. సో మీలో ఎవరికైనా ఈ బర్డ్ గురించి తెలిసింటే తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ Amma Bomma Muchatlu.